Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా చాలా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొద్దిగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈరోజు అయితే సేమియా అండి. సేమియా ఉంది, ఏముంది డిఫరెంట్ అని చెప్పి అనుకుంటారు కదండి. ఖచ్చితంగా డిఫరెంటే అండి. ఎందుకంటే మనం సేమియా చేస్తామండి, బాగా వేడిగా ఉన్నప్పుడు తినేస్తాం, చాలా టేస్టీగా ఉంటుంది. మరొకసారి తిందామనే లోపు అది గడ్డలాగా అయిపోయి తినకుండా అయిపోతుంది కదా. కానీ అలా ఉండదంటే నేను చేసే సేమియా ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. ఇక్కడైతే నేను పిస్తా, కిష్మిస్ వేసుకున్నాను. మీరు కాజు వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు. ఇలా మనకు ఇష్టమైన ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. లాస్ట్ కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, డ్రై కొబ్బరి ముక్కలు. ఈ విధంగా లో ఫ్లేమ్లో మాత్రం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సేమే చేస్తున్నాం కదా, సేమే ఎప్పుడు కానీ మనం అక్కడే ఉండి చేయాలి అండి. అక్కడ పెట్టేసి ఎక్కడో మళ్ళీ హాల్లో కూర్చొని వచ్చి మళ్ళీ కలపడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే మాడిపోతే ఫ్లేవరే చేంజ్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే అయిపోయాయి. ఆ తర్వాత సేమియా అండి, కొద్దిగా నెయ్యి వేసేసుకొని సేమియా అయితే వన్ కప్పు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ సేమియాను వేసిన తర్వాత ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో అక్కడే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇంత కూడా మాడిపోకుండా చూసుకోవాలి. అలా అని చెప్పి ఏమంటారు బాగా ఫ్రై కూడా చేయొద్దు. ఈ విధంగా లో ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ ఉండాలి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొద్దిగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయండి, దాంతోపాటు సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదండి మేము కూడా ముందుకెళ్తాం. ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకున్నాం, చూస్తున్నారు కదా. ఆ తర్వాత ఇక్కడ నేను అమూల్ ఫుల్ క్రీమ్ మిల్క్ వేస్తున్నానండి. అసలు వేడి చేయకుండా ప్యాకెట్ను అలాగే వేసేసాను, చూస్తున్నారు కదా ఆ విధంగా. దాంతోపాటు ఇంకొక హాఫ్ లీటరు వాటర్ కలిపేశాను. నేను పాలు వేడి చేయలేదండి, పచ్చి పాలు వేసాను. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. ఈ విధంగా మనమైతే ఫస్ట్ ఏం చేస్తాము, పాలను మరిగించి ఆ పాలల్లో సేమియా వేస్తారు చాలామంది. అప్పుడు ఏమవుతుందంటే సేమియా తొందరగా ఉడికిపోతుంది, తొందరగా పీల్చేసుకు పీల్చేసుకుంటుంది మన పాలు. మొత్తం సేమియా అంతా కూడా పాలన్నీ పీల్చేసుకుంటాయి కాబట్టి అప్పుడు మనకు తొందరగా గడ్డగట్టిపోతుంది. ఈ విధంగా చేయండి, పాలు వేడవుతాయి, దాంతోపాటు సేమియా కూడా నెమ్మదిగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఉడకలేదు, ఇంకొకసారి కొద్దిసేపు ఉంచుదాము. ఇప్పుడైతే కొద్దిగా ఉడికింది, దాంతోపాటు పాలు కూడా చిక్కబడిపోయాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలాచి వేస్తున్నాను ఫ్లేవర్ కోసము. వేసి ఒక్కసారి కలిపేసుకుందాము.
చాలామంది పాలు వేడైన తర్వాత వేస్తారు కదండి, అలా వేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఈసారి మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. పాలు చిక్కబడకుండా ఉంటాయి. దాంతోపాటు సేమియా కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఇక్కడ సేమియా అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. అయినా కూడా పాలు చూస్తున్నారు కదా, పాలు దగ్గరికి రానే రాలేదు, చిక్కపడలేదు. సేమియా కూడా క్వాంటిటీ తక్కువ వేసుకోవాలండి. చాలామంది సేమియా ఎంత వేయాలో తెలియదు. ఇప్పుడైతే చక్కెర వేసేసుకుంటా. అంటే సేమియా ఉడికిపోయిన తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెర అయితే నేను వన్ కప్పు వరకు వేసుకుంటున్నా. అంటే వన్ కప్పు సేమియాకు వన్ కప్పు షుగర్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, పిల్లలు ఇష్టంగానే తింటారు కదా. అంతా ఉడికిన తర్వాత తోడ చక్కెర కూడా లిక్విడ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకొక హాఫ్ బౌల్ మిల్క్ వేసేసుకుందాము. కాచి కాచిన మిల్క్ అండి, అది వేసేసుకున్నాను. కొంచెం చక్కెర తక్కువైందని చెప్పి మా బాబాజీ చెప్తే మళ్ళీ ఒకసారి చక్కెర వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్క ఒక్కసారి మరుగు వచ్చే వరకు ఒక్కసారి కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా అసలు ఎంత పలుచగా ఉందో. అది సాయంత్రం వరకు అలాగే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి టిప్స్ యూజ్ చేసి. ఇంకా లాస్ట్ ఫైనల్లో నేను నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఎమ్మిగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా సేమియా అయితే సర్వింగ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టిప్స్, మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Thank you so much.